మనకు ఏమి కావాలో ఆయనకి బాగా తెలుసు కాబట్టి అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాడు. ఎలాగంటే ఒక తండ్రి తన పిల్లల విషయమై శ్రద్ధ తీసుకున్న దానికంటే కూడా మరెక్కువగా ఆయన మన పట్ల శ్రద్ధ తీసుకుంటాడు. దేవుడు మన పట్ల శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు మనం ఆందోళన చెందటం, హైరాణ పడటం, భారంగా ఫీల్ అవ్వడం నిజానికి అగౌరవపరచడం తప్ప మరేది కాదు. ఆయన మహిమ కలిగిన వాడు, మహిమా ప్రభావం కలిగిన దేవుడు. ఆయన ప్రభావము ఆకాశము కంటే ఉన్నతమైనది, ఆయన ప్రభావము భూమి అంతటా వ్యాపించి ఉన్నది అంటాడు హబక్కూకు గ్రంథకర్త. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది. ఘనతా ప్రభావము ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి అని భక్తుడు అంటాడు. 1వ దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 27వ వచనంలో ఆ మాటలుంటాయి. సొలొమోను ప్రార్థన చేసినప్పుడు సొలొమోనుకి దేవుడు ఆయన ప్రభావమునకు తగినట్లుగా, సొలొమోను ప్రభావమునకు తగినట్లుగా కాదు, మన దేవుని ప్రభావమునకు తగినట్లుగా రాజ్య ప్రభావాన్ని ఇచ్చాడు. 1వ దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనంలో ఉంటుంది. దేవుడు తన ప్రభావమునికి తగినట్లుగా దావీదునకు ఐశ్వర్య ప్రభావాన్ని ఇచ్చాడు. 1వ దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 28వ వచనంలో ఉంటుంది. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? 8వ కీర్తన 5వ చరణంలో ఉంటుంది. దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు అని అంటాడు భక్తుడు. రాజ్య ప్రభావం కంటే, ఐశ్వర్య ప్రభావం కంటే కూడా మిక్కిలి ఉన్నతమైనది దేవుని యొక్క మహిమా ప్రభావం. ఆ ప్రభావాన్ని దేవుడు ఈరోజు మనకిస్తానంటున్నాడు. ఆయన ప్రభావం ఎలా ఉంటుందంటే, చిన్న ఉదాహరణ. అక్బర్ రాజు తన ఆస్థానంలో బీర్బల్ మంత్రిగా ఉండేవాడు. బీర్బల్ బహు తెలివైనవాడు, జ్ఞానవంతుడు. అతనికి ఒక కొడుకు ఉండేవాడు. ఒకరోజు తండ్రితో పాటు కొడుకు కూడా అక్బర్ రాజు యొక్క ఆస్థానానికి వెళ్ళాడు. బీర్బల్ కొడుకు అనేసరికి అక్బర్ రాజుకి కొంచెం సంతోషం వేసింది. ఆ పిల్లవాడిని దగ్గరకు పిలిచి, ఎరా బాగున్నావా అని పలకరించి వాడికి క్యాడ్బరీ చాక్లెట్ ఒకటి ఇచ్చాడు. ఇప్పుడు ఆ పిల్లవాడు అన్నాడు, నాకు చాక్లెట్ వద్దండి అయ్యగారు అని అన్నాడు. ఎందుకు వద్దురా అని అడిగాడు అక్బర్ రాజు. అప్పుడు బీర్బల్ కొడుకు అన్నాడు, ఇప్పుడు ఈ చాక్లెట్ తీసుకెళ్లి మా ఫ్రెండ్స్కి చూపిస్తే ఇది నాకు అక్బర్ రాజు గారు ఇచ్చారా అంటే వాళ్ళు ఎవరు నమ్మరండి. పోనీ మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి చూపించి ఇది నాకు అక్బర్ రాజు గారు ఇచ్చారంటే వాళ్ళు నమ్మరండి. ఇంకెవరికైనా చెప్పుగాక, మా అక్కకి చెప్పు, మా అన్నకి చెప్పు, ఇంకెవరికి చెప్పినా వాళ్ళు ఎవరు నమ్మరండి. మరి ఏం చేయమంటావురా, సరే ఈ 10 రూపాయలు తీసుకో అని అన్నాడు. ఊరుకోండి రాజుగారు, 10 రూపాయలు రాజుగారు ఇచ్చారంటే అసలు లోకమన్నా నమ్మిద్దా?
రాజుగారు ఏంటి, ఆయన ప్రభావం ఏంటి, ఆయన ఘనత ఏంటి, ఆయన ఎంత ఉన్నతమైన వ్యక్తి, నీకు 10 రూపాయలు ఇచ్చాడా, పో పోరా చూసావులే అని అంటారండి. నమ్మరు రాజుగారు, నాకు వద్దులేండి అని అన్నాడు. అప్పుడు అక్బర్ రాజు, ఒరే బుడ్డోడా, నీవు తండ్రికి తగిన తనయుడురా, ఏదో బుడ్డోడు కదా చిన్నోడు కదా అనుకున్నాను కానీ అని చెప్పేసి రాజుగారు తన మెడలోనున్న బంగారు హారాన్ని తీసి ఆ బుడ్డోడి మెడలో వేసి ఇప్పుడు చెప్పురా అన్నాడు. అప్పుడు అన్నాడు, ఇదండి రాజుగారి ప్రభావానికి తగినట్లుగా ఏదైనా ఇచ్చాడంటే ప్రజలు నమ్ముతారు కానీ మరీ ఇంత చీపుగా క్యాడ్బరీ చాక్లెటు 10 రూపాయల నోటు ఇస్తే ఎవరు నమ్ముతారండి? అక్బర్ రాజా, నువ్వు చాలా గొప్ప రాజువి, నీ ప్రభావానికి తగినట్లు ఇస్తే పోయి నేను బయట చెప్పుకున్నా నమ్ముతారు, అంతేగాని ఏదో చిన్న చిన్న ఇస్తే ఎలా నమ్ముతారండి అని అన్నాడు. ఎప్పుడైతే ఆ బంగారపు గొలుసు ఇచ్చాడో ఆ బంగారపు గొలుసును తీసుకుని బుడ్డోడు అందరికెళ్ళి చెప్పాడు, రాజుగారు నాకు ఈ గొలుసు ఇచ్చాడు అనగానే అందరూ నమ్మేశారు. మనం దేవుని దగ్గరకు వచ్చి తుప్పు పట్టే వెండి బంగారాలే అడుగుతాం, ఆయనేమో మహిమా కిరీటాన్ని నీకు ఇవ్వాలని కోరుకుంటాడు. ఏమండి, మహిమా కిరీటం గొప్పదా, తుప్పు పట్టే వెండి బంగారాలు గొప్పవా? కుక్కతోక వంకరనట్లుగా మన బుద్ధి కూడా వంకర టింకరలు తిరుగుతూ ఉంటుంది. మనకు తగినట్లుగా మనం ఈ లోకానికి సంబంధించిన శరీర నేత్ర జీవడంబము ఏవేవో అడుగుతూ ఉంటాం. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఆయన మహిమ ప్రభావం ఎలాంటిది, ఆ మహిమా ప్రభావానికి తగినట్లుగా మనం అడగాలి. యెషయా గ్రంథము 11వ అధ్యాయం 10వ వచనంలో ఆయన విశ్రమించే స్థలం, ఆయన ఉండే స్థలమే మహిమా ప్రభావం కలిగినదట. ఎవరూ సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగిన వాడు మన దేవుడు. ఆయన ప్రభావం కలిగిన వాడు. ఆ ప్రభావానికి తగినట్లుగా ఆ మహిమను అడగాలి. మన మొదటి ఆదాము గారు పాపం చేయటం వలన దాని ఫలితంగా మహిమను కోల్పోయాడు. అది చాలా గొప్పది. దాన్ని అడగాలి తిరిగి పొందుకోవడం కోసం. అమరత్వం అది అడగాలి, నిత్యజీవం అడగాలి. ఆయన విశ్రమ స్థలం అంటే ఏదేను తోటని చెబుదామా, షిలోహు మందిరం అని చెబుదామా, సొలొమోను కట్టించిన మందిరం అందామా, లేక పౌలు గారు చెప్పినట్లుగా నీ దేహమే ఆయన దేవాలయం అని చెబుదామా? ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ దేహంలోనే ఆయన ప్రభావాన్ని పెట్టాడు. ఒకడు వస్త్రము ధరించినట్లుగా దేవుడికి ప్రభావమే వస్త్రముగా ఉన్నదట. అంత ప్రభావం కలిగిన దేవుడి దగ్గరకు వచ్చి నువ్వేం అడగాలి? ఆయన ప్రభావానికి తగినట్లుగా అడగాలి. మనం అన్ని కూడా నాసిరకాన్ని అడుగుతాం, తుప్పుబట్టే వెండి బంగారాలు అడుగుతాం, మహిమ లేని అడుగుతాం, తాత్కాలికమైన రోల్డ్ గోల్డ్ అడుగుతాం. వాక్యం కోట్ చేస్తుంది ఏంటంటే మనందరం కూడా కన్యకలము లేదా ఆడకూతుర్లము. ఇప్పుడు ఆడకూతురు ఎప్పుడైనా చెల్లి కానీ అక్క కానీ మీ తోబుట్టువు మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ తల్లిని ఒట్టి చేతులతో పంపుతారా? సాధ్యమైనంత వరకు ఎంత కాదన్నా ఒక జాకెట్ ముక్క ఇచ్చైనా పంపుతారే. ఎంత పేదరికంలో ఉన్న అన్నైనా సరే అతని యొక్క ప్రభావానికి తగినట్లుగా ఘనముగా పంపుతాడు కదా. అలాగే దేవుని మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మన ఉన్నతమైన దేవుడు, మహిమా ప్రభావం కలిగిన మన అన్న యేసయ్య, ఆయన మనల్ని ఎన్నటికీ కూడా తక్కువ చేసి పంపడు. ఆయన ప్రభావము ఆకాశము కంటే ఉన్నతమైనది, ఆయన ప్రభావం భూమి అంతటా వ్యాపించి ఉన్నది కదా. మరి మనం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఎంత బాగా అడగాలి. ఆయన ప్రభావానికి తగినట్లుగా మనం అడగాలి. పాపము చేసిన ప్రతివాడు కూడా చచ్చిన స్థితిలో ఉంటాడు, చచ్చినవాడు అవుతాడు. చనిపోయిన వ్యక్తి దగ్గరకు వచ్చి అందరూ వీడు పాపంలో చస్తున్నాడని ఏడవరు, కానీ వాడు చనిపోయినప్పుడు వాడికి పాడగట్టేటప్పుడు మాత్రం ఏడుస్తారు. అయితే వాడు బ్రతికున్నప్పుడు వ్యభిచారంలో చచ్చాడు, డ్రగ్స్ తీసుకోవడంలో చచ్చాడు, త్రాగుల్లో చచ్చాడు, బెట్టింగ్లో చచ్చాడు, ఇలా అనేకమైన పాపాలు చేస్తూ చస్తున్నాడు అని మాత్రం ఎవరు ఏడవరు. ఆయన జీవము కలిగిన వాడు. ఆ జీవం మనకు కావాలి అంటే మనము ఆయన సన్నిధికి వెళ్ళి, ప్రభువా, నీ ప్రభావములో జీవం ఉంది, చచ్చిన వాణ్ణి సైతం లేపగలిగే నీ ప్రభావం మాకు కావాలయ్యా అని మనం అడగాలి. ఐసీలో ఉన్నవాణ్ణి డాక్టర్ బ్రతికిస్తాడో లేదో కానీ పాపములో చచ్చిన వాణ్ణి మాత్రం నా దేవుడు విప్లవాత్మకమైన ప్రభావము చేత వాణిని ఆకర్షించి వాణిని తిరిగి లేపుతాడు. చచ్చిన స్థితిలో ఉన్న మనం బ్రతకటము కోసం సజీవమైన ఆయన మహిమా ప్రభావాల్ని అడగాలి. ఆయన మహిమా ప్రభావము వాడబారని మహిమా జీవితాన్ని మనకి ఇస్తాయి. ఒకప్పుడు హింసకుడు, దూషకుడు, హానికరుడుగా సంఘాన్ని చెరపటము, సంఘాన్ని నాశనము చేయటమే తనకు ప్రాణాధారముగా పెట్టుకున్న అపోస్తులుడైన పౌలు గారు సౌలుగా ఉన్న రోజుల్లో అతడు దమస్కులో ఉన్న పరిశుద్ధులను పట్టుకోవడానికి వెళ్ళాడు. దమస్కు గుమ్మం దగ్గర ఆయన మహిమా ప్రభావము అతనిని తాకగా అతనిలో ఓ గొప్ప విప్లవాత్మకమైన మార్పు వచ్చింది. అప్పటి వరకు ఓ గొప్ప ఘోర పాపిగా, పాపుల్లో ప్రధానుడిగా బ్రతికిన అతనిని చచ్చిన స్థితిలో బ్రతుకుతున్న సౌలుని దేవుడు ఆయన ప్రభావముతో తాకినప్పుడు అపోస్తుల కార్యంలో 22వ అధ్యాయము 11వ వచనంలో ఆ వెలుగు యొక్క ప్రభావం వలన నేను చూడలేకపోయాను అని అంటాడు అపోస్తుడైన పౌలు గారు. గుర్తుపెట్టుకోండి, ఆ వెలుగు ప్రభావం మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రభావం ఎప్పుడైతే తన కంటపడిందో అతడు చూపును కూడా కోల్పోయాడు. చూసారా, ఆ ప్రభావ కాంతిలో తన జీవితం మారిపోయింది. చచ్చిన స్థితిలో ఉన్నవాడు జీవాన్ని పోసుకున్నాడు. ఒకవేళ సౌలుగా ఉండి గనక ఆయన చనిపోయి ఉంటే ఖచ్చితంగా నరకానికి వెళ్ళేవాడు. ఎందుకంటే హింసకుడు, దోషకుడు, హానికరుడు, హంతకుడు, ఇలాంటి పాపములో బ్రతుకుతున్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే మతోన్మాది. ఎంత మతోన్మాది అంటే మోషే ధర్మశాస్త్రాన్ని మాత్రమే పాటించాలి యూదా మతంలో ఉన్న ఓ గొప్ప మతోన్మాది సౌలు గారు. పౌలుగా మారిన తర్వాత ప్రవక్తలు చెప్పిన ఆ యొక్క లోకరక్షకుడు యేసే అని ప్రకటించాడు. దాని కొరకు ప్రాణాలను కూడా అర్పించాడు. చచ్చిన స్థితిలో ఉన్న అతని యొక్క మతోన్మాదాన్ని తొలగించి అతనిలో జీవాన్ని లేదా జీవితాన్ని అతనికి ఇచ్చాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని యొక్క ప్రభావము, వెలుగు యొక్క ప్రభావం మనల్ని తాకితే మనలో జీవము వృద్ధి చెందిద్ది, మనలో జీవము బయటికి వస్తుంది. అందుకే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నీ మహిమా ప్రభావములతో నన్ను నింపు, నీ వెలుగు నాకు కావాలయ్యా అని అడగాలి. ఆయన మహిమలో వెలుగుంది. ఆ వెలుగు మనకి నూతనమైన మార్గాన్ని, నూతనమైన గమ్యాన్ని, నిర్దేశాన్ని చూపిస్తుంది. షేబాదేశపు రాణి సొలొమోను గారి దగ్గరకు వచ్చింది. సొలొమోను గారు షేబాదేశపు రాణికి ఆమెకు ఇష్టమైనది మాత్రమే కాకుండా సొలొమోనుకు తగినట్లుగా, తన ప్రభావానికి తగినట్లుగా సొలొమోను షేబాదేశపు రాణికి ఇచ్చాడు. అంటే రాజు ప్రభావానికి తగినట్లుగా రాజు, మంత్రి ప్రభావానికి తగినట్లుగా మంత్రి ఇవ్వటం వాడుకే కదా. మరి వీరందరిని సృష్టించిన దేవుడు ఆయన గొప్ప మహిమా ప్రభావం కలిగిన వాడు కదా. మరి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎట్లా అడగాలి? ఆయన ప్రభావానికి తగినట్లుగా అడగాలి. యోబు గారు అన్నాడు, ఆయన ప్రభావము మిమ్మలను భయపెట్టదా అని అన్నాడు. ఆయన ప్రభావం ఎంత ఉన్నతమైనది! ఆ ఉన్నతమైన ప్రభావంలో మనం ఎలా ఉండాలి? భయము భక్తి కలిగి బ్రతకాలి అని చెప్తున్నాడు. యెహోవాయందలి భయము ఏం చేస్తాయి అంటే మనకు పరిశుద్ధతను, పవిత్రతను ఇస్తుంది. అందుకోసం ఆ పవిత్ర జీవితాన్ని ఇచ్చే ప్రభావం కొరకు మనం అడగాలి. ఎందుకంటే ఆయన ప్రభావము మనకు భయభక్తులు నేర్పిస్తుంది. ఇది రెండవది. మూడవది ఏంటంటే దేవుని యొక్క ప్రభావము మనకు రోషాన్ని పుట్టిస్తుంది. యెహెజ్కేలు గ్రంథము 8వ అధ్యాయం 4వ వచనంలో, అంతటా దేవుని ప్రభావము అచ్చట కనబడెను. దేవుని యొక్క ప్రభావంలో మనకు రోషం పుట్టాలి. ఎందుకయ్యా అంటే మన జీవితంలో విగ్రహం లాంటి తలంపులు, వ్యసనాలు, ఫోనోగ్రఫీ లేదా దుష్టత్వము, దుర్మార్గత, ఇవి విగ్రహాలు వలె ధనాపేక్ష మన జీవితంలో ఏలుబడి చేస్తూ ఉంటుంది. ఈ వాక్యము చదువుతున్న మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పాపానికి దూరముగా పారిపోయే రోషము కలిగి మనం ఉండాలి. యోసేపు గారి దగ్గరికి పాపం వచ్చినప్పుడు యోసేపు గారు రోషము పుట్టి ఆ పాపానికి దూరంగా పారిపోయాడు. ఒకప్పుడు మనం పాపాన్ని జుర్రుకున్నాము, కానీ ఆయన ప్రభావం మన మీద ఉంటే ఆ పాపాన్ని అసహించుకుంటాము, ఆ పాపాన్ని ద్వేషిస్తాము, ఆ పాపానికి దూరంగా పారిపోతాము. ఆ పాపాన్ని ద్వేషించే స్థితి మనకు ఎలా వస్తుంది అంటే ఆయన ప్రభావ దర్శనముతో మనకు కలుగుతుంది. అందుకే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు అయ్యా నీ ప్రభావ దర్శనముతో నన్ను తాకయ్యా అని అడగాలి. నాలుగవది, ఆయన ప్రభావము మనకు స్వస్థతను ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు యాయూరు ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ మార్గంలో ఎవరో ఆయన వస్త్రపు చెంగును ముట్టారు. ముట్టగానే ఆయన అన్నాడు, ఎవరో నన్ను తాకారు అని అన్నాడు. పేతురు గారు అన్నాడు, ఇంతమంది మీద పడుతున్నారు కదా ప్రభువా, చాలామంది తాకి ఉంటారు కదా అని అన్నాడు. చాలామంది తాకారు పేతురు, నిజమే, కాదంటలేదు, కానీ నాలో నుండి ప్రభావము వెడలిపోయింది అని అన్నాడు. అంటే ఆయన ప్రభావము ఆయన వస్త్రంలో ఉంది. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. మార్కు సువార్త 5వ అధ్యాయం 30వ వచనంలో నా వస్త్రములో నుండి ప్రభావము బయటికి వెళ్ళింది, బయటికి వెళ్ళి ఒక వ్యక్తిని స్వస్థపరిచింది అని అన్నాడు. ఆయన వస్త్రపు చెంగు ముట్టినా చాలు నాకు స్వస్థత వస్తది అన్నంత విశ్వాసముతో ఆ 12 ఏళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీ వెళ్ళింది, ముట్టింది, స్వస్థత పొందుకుంది. యెషయా గ్రంథంలో మహిమా ప్రభావం కలిగిన దేవదేవుని యొక్క వస్త్రపు చెంగు యొక్క అంచులు ఆలయము తాకినట్లుగా యెషయా తన దర్శనంలో చూశాడు. ఆ ఆలయం ఎవరమాట? మనమే ఆయన ఆలయము, నీ దేహమే దేవుని ఆలయము అని అన్నాడు. ఆయన వస్త్రపు చెంగు ఆలయము అంచుల మట్టుకు తాకింది. అంటే ఆయన మహిమా ప్రభావము ఆ వస్త్రంలో దాగి ఉంది. ఆ మహిమా ప్రభావంతో దేవుడు మనల్ని నింపాడు. యెషయా ఎప్పుడైతే ఆ దర్శనం చూశాడో వెంటనే తన పాపాలు ఒప్పుకున్నాడు. దేవుని ఆలయంలో మండుతున్న ఆ కారుని తీసుకొచ్చి తన పెదవులకు ముట్టించినప్పుడు తన పాపాలన్నీ తొలగించబడి పరిశుద్ధుడయ్యాడు. తర్వాత ఓ గొప్ప ప్రవక్తగా వర్ధిల్లాడు. మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, మన పాపాలను మనం ఒప్పుకుంటూ ఉండాలి దేవుని సన్నిధిలో. ఎందుకంటే ఆయన ప్రభావ మహిమ మనల్ని తాకకుండా అడ్డుకునేది మన పాపం. నీ ప్రభావము, నీ వస్త్రపు ప్రభావములతో నన్ను తాకు, లేదా నీ వస్త్రముతో నన్ను నింపు అని అడగాలి. ఎందుకో తెలుసా? ఆయన ప్రభావమును వస్త్రము వలె ధరించాడు. ఆ ప్రభావాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. ఒకవేళ అది నీకు స్వస్థ అయితే వెంటనే అడగాలి, స్వస్థత కలిగిన మహిమా ప్రభావంతో నన్ను నింపయ్యా అని అడగాలి. అడిగితే శీఘ్రమే నిన్ను స్వస్థపరిచి బలపరచునుగాక. ఐదవది, దేవుని యొక్క ప్రభావం గనుక మనల్ని దర్శిస్తే మనం ప్రజ్వలిల్లేలాగా ప్రార్థన చేస్తాం. యెహెజ్కేలు గ్రంథము 43వ అధ్యాయము 1 మరియు 2 వచనాలు. తరువాత అతడు తూర్పు తట్టు చూచు గుమ్మమునకు నన్ను తోడుకొని రాగా ఇశ్రాయేలీల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడెను. దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడెను. ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వలిల్లెను. మనుషుల వైపు చూస్తే మనం సిగ్గుపడతాము, రాజుల వైపు అధికారుల వైపు చూస్తే మనం సిగ్గుపడతాము. మనం ఎప్పుడు కూడా ఆయన ప్రభావాన్ని గనక మనం దర్శిస్తే నీలో ఒక ధ్వని పుడుతుంది. ఆ ధ్వని ఏం చేస్తుందంటే, ఆ ధ్వని నీలో విజ్ఞాపన ధ్వనిని పుట్టిస్తుంది. ఆ విజ్ఞాపన ధ్వని నీలో ఓ గొప్ప ప్రార్థనా శక్తిని నింపుతుంది. ఎలాగంటే భూమి సైతము అది ప్రజ్వలిల్లేలాగా అలాంటి ధ్వని పుట్టించే ప్రార్థనను దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు. విస్తార జల ప్రవాహం లాంటి ప్రార్థన మనము చేయాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. బైబిల్లో కొన్ని చోట్ల రాయబడిన మాటలు ఏంటంటే, యవన కాలమున పెనిమిటిని కోల్పోయిన స్త్రీ ప్రలాపించినట్లుగా దేవుని సన్నిధికి వచ్చి ఆయన మహిమను ధరించుకొని ఆ మహిమా ప్రభావములతో మనం ఏం చేయాలి అంటే విజ్ఞాపన ధ్వని చేయాలి అని bible ప్రకటిస్తుంది. నీ హృదయ చప్పుడు కంటే కూడా నీ విజ్ఞాపన ధ్వని ఆ దేవదేవుని సన్నిధిన ధూపం వలె వేయబడాలి. అప్పుడు ఆయన మనకు ఆయన ప్రభావ మహిమలను ధరింపజేస్తాడు. నాజూకైన ప్రార్థన, నిద్రపోతూ చేసే ప్రార్థన ఇష్టపడడు. చాలామంది మోడర్న్ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రార్థన దేవుడు ఇష్టపడడు. కానీ మన ప్రార్థన ఎప్పుడు కూడా భూమిని సైతము ప్రజ్వలింపజేసేలాగా విజ్ఞాపన ధ్వని చేయటం దేవుడు ఇష్టపడతాడు. ఆయన ప్రభావ మహిమ పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావాన్ని గనక మనం ధరిస్తే నీలో విజ్ఞాపన ధ్వని పుడుతుంది. పౌలు గారు అన్నారు, మనకు ఎలాగ ప్రార్థన చేయాలో తెలియదు కాబట్టి ఉచ్చరింప శక్యము కానీ ఆ ప్రభావాన్ని మనం పొందుకోవాలి. ఆ ప్రభావము మందిరంగా పిలువబడుతున్న మనల్ని నింపితే మనలో నుండి ఓ గొప్ప విజ్ఞాపన ధ్వని పుడుతుంది. ఆ విజ్ఞాపన ధ్వని ద్వారా మన జీవితాలు మారిపోతాయి. ఎప్పుడైతే అపోస్తులను ఈ మహిమా ప్రభావం కలిగిన పరిశుద్ధాత్మ నింపటం ప్రారంభించాడో వారు భూలోకమును తల్లక్రిందులు చేయగలిగారు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన దర్శన భాగ్యము, ఆయన యొక్క మహిమా ప్రభావము కలిగిన పరిశుద్ధాత్మను మనం పొందుకుంటే మనలో నుండి విజ్ఞాపన ధ్వని పుడుతుంది. ఆ విజ్ఞాపన ధ్వని ద్వారా మనం భూలోకాన్ని తల్లకిందులు చేసే ఓ మహత్కరమైన శక్తిని, ప్రభావాన్ని పొందుకోగలుగుతాం. అందుకే ఆయన సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మహిమా ప్రభావంతో నింపబడిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము వరముగా పొందుకోవడానికి అడగాలి. అలా అడగగలిగితే మన జీవితంలో మనం ఉన్నతమైన మార్పులను చూడగలుగుతాం. ఆయన ప్రభావము ప్రార్థనలో మనల్ని ప్రజ్వలింపజేస్తుంది. భూలోకాన్ని తల్లక్రిందులు చేసే ప్రార్థనా శక్తిని మనకి ఇస్తుంది. ఆరవది ఏంటంటే ఆయన ప్రభావము తీర్పు తీర్చి మనకి ప్రతిఫలాన్ని ఇస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా నాకు తీర్పు తీర్చయ్యా అని ఆయన ప్రభావానికి తగినట్లుగా మనం అడగాలి. తీర్పు తీరిస్తే జరిగే రెండు పనులు ఏంటంటే, ఒకటి అన్యాయస్తులకేమో శిక్ష, న్యాయవంతులకేమో ఆయన మహిమా ప్రభావానికి తగినట్లుగా నిత్య జీవం లభిస్తుంది. అందుకే మనం ఎప్పుడు కూడా తీర్పు దినము కొరకై ప్రార్థన చేయాలి. ఆయన మహిమా ప్రభావము మనందరికీ కూడా తీర్పు తీరుస్తుంది. ఆ తీర్పులో రెండే రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, తప్పుగా ప్రవర్తించిన వారికి, పాపులకి, సాతాను సంబంధులందరికేమో అగ్నిగుండము, ప్రభు సంబంధులకి ఆయన మహిమకు తగినట్లుగా, ఆయన ప్రభావానికి తగినట్లుగా ఈ లోకంలో బ్రతికిన వారందరికీ కూడా నిత్య జీవము, యుగాయుగాలు ఆయన ప్రభావానికి తగినట్లుగా బ్రతికే మహిమా కిరీటము, మహిమా ప్రభావము కలిగిన కిరీటము దక్కుతుంది. కాబట్టి మనందరం కూడా ఈ 6 విషయాలు నేర్చుకున్నాం కదా. 1, దేవుని ప్రభావము చచ్చిన స్థితిలో ఉన్న మనకి జీవాన్ని ఇస్తుంది. 2, దేవుని యొక్క ప్రభావము మనకి భయభక్తులు నేర్పిస్తుంది, పవిత్రంగా బ్రతికేలాగా చేస్తుంది. 3, దేవుని యొక్క ప్రభావము మనకు రోషాన్ని పుట్టిస్తుంది. 4, దేవుని యొక్క ప్రభావము మనకు స్వస్థతనిస్తుంది. ఐదవది, దేవుని యొక్క ప్రభావము మనకు పరిశుద్ధాత్మ సహాయంతో విజ్ఞాపన ధ్వని చేసేలాగా చేస్తుంది. 6, దేవుని యొక్క ప్రభావము మనకు తీర్పు తీర్చి ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఈరోజు మనం అడగాలి, ప్రభువా నీ మహిమా ప్రభావములతో నాకు తీర్పు తీర్చు, నాకు ప్రతిఫలాన్ని ఇవ్వు అని మనం అడగాలి. ఆయన మహిమా ప్రభావము ఈరోజు నాకు కావాలి, నా కొరకు ప్రార్థించండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, సొలొమోనుకి రాజ్య ప్రభావాన్ని ఇచ్చావు, దావీదుకి ఐశ్వర్య ప్రభావాన్ని ఇచ్చావు. ఈరోజు మాకు తెలియజేస్తున్నావు మహిమా ప్రభావమును కిరీటముగా ధరింపచేయాలని నువ్వు కోరుకొని ఈరోజు మాతో మాట్లాడావు. 6 విషయాలు మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. చేతులెత్తిన బిడ్డలు ఎందరైతే చచ్చిన స్థితిలో ఉన్నారో యేసు నామమున మీరు బ్రతికించమని అయా సవినయముగా అడుగుతూ ఉన్నాము. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు ఇంకా నాయనా ఒకవేళ ప్రభా అపవిత్రంగా బ్రతుకుతూ ఉన్నట్లయితే, భయం భక్తి లేకుండా బ్రతుకుతున్నట్లయితే నీ ప్రభావ మహిమతో భయభక్తులు నేర్పండి, పరిశుద్ధంగా బ్రతికే కృపను దయచేయండి. పరిశుద్ధుడ, పాపం విషయంలో రోషముగా ఉండే ప్రభావము మా బిడ్డలకి ఇవ్వండి. ఎందరైతే నాయన అస్వస్థతో ఉన్నారో నీ ప్రభావము వస్త్రము వలె ధరింపజేసి మా బిడ్డలని స్వస్థపరచండి. మా బిడ్డలు ఎందరైతే నాయన ఇంకా ప్రార్థన విషయంలో ఆసక్తి లేకుండా ఉన్నారో యేసు నామమున నా ప్రభువా పరిశుద్ధాత్మ వరముతో నాయన మా బిడ్డలను నింపండి. ప్రార్థనాత్మతో నింపి విజ్ఞాపన ధ్వనిని పుట్టించే బిడ్డలుగా ఉండుటకు కృప దయచేయమని అడుగుతున్నాము. తీర్పు తీర్చి మా బిడ్డలకు ప్రతిఫలాన్ని ఇచ్చే మహిమా ప్రభావాన్ని మా బిడ్డలకు ఇవ్వండి. ప్రభువా, చేతులెత్తిన మా బిడ్డలందరూ కూడా నాయన నీ ప్రభావానికి తగిన నిత్య జీవాన్ని, పరలోక పట్టణాన్ని ప్రతిఫలముగా పొందుకుందురుగాక. మా బిడ్డలు డిఎస్సి ఎగ్జామ్ రాశారు, ప్రతిఫలం కొరకు ఎదురు చూస్తున్నారు. దయచేసి తక్కువ మార్కులు వచ్చాయని, క్వాలిఫై అవ్వలేదని చాలామంది డిప్రెస్ అవుతున్నారు. పరిశుద్ధుడైన తండ్రి, నీ ప్రభావానికి తగినట్లుగా నీ బిడ్డలకు నాయన ఓ గొప్ప ఉన్నతమైన ఉద్యోగాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. మా బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నారయ్యా, నీ ప్రభావానికి తగినట్లుగా మా బిడ్డలు ఉద్యోగాల్లో స్థిరపడుదురుగాక. ఆయా సంస్థల్లో, ఆయా నా ప్రభా వ్యవస్థల్లో మా బిడ్డలు అయా నాయన ప్రతిష్ఠితులవుదురుగాక. నీ కొరకు ప్రతిష్ఠించబడి సువార్తికులుగా మారుదురుగాక. దయచేసి నాయన నీ బిడ్డలు అనేక రంగాల్లో స్థిరపడాలి, కృపదయచేయమని అడుగుచున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలకి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించాలి, వృద్ధి చెందాలి. నీ ప్రభావానికి తగినట్లుగా ఎస్తేరుకు ఏ విధంగా పరిశుద్ధ వివాహం జరిగించావో నీ ప్రభావానికి తగినట్లుగా ఓ మంచి జోడి నాయన మా బిడ్డలు నాయన వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు అయా దయచేసి నాయన ఓ మంచి జోడీని ఇవ్వమని అడుగుచున్నాము. పరిశుద్ధ వివాహాలు జరుగునట్లుగా కృప దయచేయండి. అదేవిధంగా ప్రభా గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి. మూసివేయబడిన గర్భద్వారాలు తెరవమని అడుగుచున్నాము. సంతానాన్ని దయచేయమని అడుగుచున్నాము. పరిశుద్ధుడ, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు అయ్యా నాయన కోర్టు సమస్యలు ఇలా నా ప్రభా బిడ్డల ప్రభా అయ్యా విసిగిపోతున్నారు, వేజారిపోతున్నారు ప్రభా, కష్టాల్లో దుఃఖాల్లో మునిగిపోతున్నారు. యేసు నామమున విడిపించమని అడుగుతున్నాము నాయన. మా బిడ్డలు అస్వస్థత గురై ప్రభా అయా నాయన హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారయ్యా. దయచేసి నా ప్రభా నీ ప్రభావానికి తగిన అయ్యా నీ వస్త్రముతో నింపండి, స్వస్థతని దయచేయమని అడుగుచున్నాము. విజ్ఞాపన ధ్వనిని పుట్టించే ప్రార్థనాత్మను మా బిడ్డలకు ఇవ్వండి. పరిశుద్ధాత్మ కుమ్మరింపును మా బిడ్డలకి దయచేయమని అడుగుచున్నాం. మా బిడ్డలు చదువుకుంటున్నారు ప్రభా, విద్యావంతులుగా జ్ఞానవంతులుగా వర్ధిల్లుదురుగాక. సొలొమోనుకు రాజ్య ప్రభావాన్ని ఇచ్చినట్లుగా, దావీదుకి నాయన ఐశ్వర్య ప్రభావాన్ని ఇచ్చినట్లుగా మా బిడ్డలందరూ నీ మహిమ ప్రభావముతో నింపబడుదురుగాక. నీ శక్తిని నీ బలాన్ని పొందుకొందురుగాక. అయా సకాలంలో వర్షాలు కురిసి నాయన రైతన్నలు చక్కని పంటలు పండించినట్లుగా రైతన్నలను రైతు కూలీలను మీరు దర్శించి బలపరచమని, నీ ప్రభావ మహిమతో విస్తారమైన పంటల పండుటకు కృపదయచేయమని అడుగుచున్నాము. నీ కృప కాపుదల ఈ రోజంతా మాకు ఉంచి నడిపించమని, భూమి అంతటా నీ ప్రభావం విస్తరించినట్లుగా నీ మహిమా ప్రభావము మా కుటుంబాల్లో మా జీవితాల్లో విస్తరింపజేసి బలపరచమని సమస్త మహిమా ఘనత ప్రభావములను మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన మహిమ కలిగిన ప్రభావము పేరిట అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండునుగాక. ఆయన మహిమా ప్రభావములతో మనల్ని కప్పునుగాక, నింపునుగాక, బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.